మహిళలు ఆధ్యాత్మికంగా ముందుకు సాగాలి. గ్రామీణ ప్రాంత మహిళల్లో ఐక్యతా సమాధానం కలిగి జీవించాలన్న శ్రీమతి పి.భారతమ్మ. మహిళలు ఆధ్యాత్మికంగా తమ జీవితాలను కొనసాగించాలని, అలాగే గ్రామీణ ప్రాంత స్త్రీలలో ఐక్యత సమాధానం కలిగి జీవించాలని CSI rayalaseema diocese మహిళా విభాగం అధ్యక్షురాలు శ్రీమతి పి.భారతమ్మ గారు అన్నారు. కడప జిల్లా జమ్మలమడుగు పట్టణంలోని CSI Christ town Church నందు శుక్రవారం ester cluster meeting నిర్వహించారు. ఈ సమావేశానికి CSI Rayalaseema Diocese Bishop Right Reverend P Isaac Varaprasad సతీమణి శ్రీమతి పి భారతి అమ్మగారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా భారతి అమ్మ మాట్లాడుతూ ప్రతి మహిళ తమ జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలని అన్నారు. గ్రామీణ ప్రాంత మహిళల్లో ఐక్యత సమాధానం కలిగి జీవించాలని అన్నారు. ప్రతి కుటుంబానికి స్త్రీ వెలుగు కావాలని, తమ జీవితాన్ని తమ కుటుంబాలను తీర్చిదిద్దుకోవడంలో స్త్రీలదే ప్రధాన భూమికని అన్నారు. ఈ సందర్భంగా బైబిల్ గ్రంథంలో రాయబడ్డ ఎంతోమంది స్త్రీల గురించి ఆమె వివరించారు. ఉదయం 10 గంటలకు ప్రారంభమైన ester cluster meeting సాయంత్రం 4 గంటల వరకు కొనసాగింది. ఈ సమావేశానికి 25 చర్చిల నుండి పాస్టర్లు, స్త్రీల మైత్రి వారు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తొలుత ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా డివిజనల్ చైర్మన్ రెవరెండ్ జయకుమార్ బాబు వ్యవహరించగా, ప్రారంభ ప్రార్థన స్థానిక సంఘ గురువు రెవరెండ్ పి దీన జనార్దన్ బాబు చేశారు. ఈ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథిగా CSI Rayalaseema Diocese Secretary Reverend Solomon Babu హాజరై కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని అభినందించారు. అనంతరం కార్యక్రమంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Reverend Thomas Babu, Reverend Daniel Babu, Reverend Adam బాబుతో పాటు పలువురు పాస్టర్లు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే డయాసిస్కు సంబంధించిన మహిళా విభాగానికి సంబంధించిన మహిళా ప్రతినిధులు పాల్గొన్నారు.